రానున్న పంచాయతీ గెలిపే లక్ష్యంగా పనిచేసి వేములవాడ అర్బన్ మండలంలో గులాబీ జెండా ఎగరవేయాలని మాజీ జడ్పీటీసీ మేకల రవి అన్నారు. వేములవాడ అర్బన్ మండలం అజంపురం గ్రామంలో శనివారం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు నేతృత్వంలో ప్రతి కార్యకర్త ఓ సైనికుల్లా పనిచేసి రానున్న సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపు కోసం పనిచేయాలని సూచించారు. గత ఎమ్మెల్యే ఎన్నికలో ఒకసారి మోసపోయామని, కానీ ఈసారి మళ్లీ మోసపోకుండా బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించుకోవాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ముంపు గ్రామాలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల కోసమే అభివృద్ధి చేస్తున్నామంటూ ఆర్భాటాలకు పోతున్నారని అన్నారు. సమస్యలపై ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని వాపోయారు. వచ్చే రెండు సంవత్సరాల్లో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రస్తుత స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ హరిచరణ్ రావు, మాజీ వైస్ ఎంపీపీ ఆర్సీ రావుతో పాటు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అర్బన్లో మనం ఎవరు నిల్చున్న పెడితే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండానే ఇప్పటివరకు ఎగురుతుంది. సరే, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కొంత ఇక ఏడుసుడో తుడుసుడో అవన్నీ వేసేపటి కొంచెం ఇక నేను ఉంటా చచ్చిపోతా అనేసరికి ఒక్కసారి చూద్దాం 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 నాలుగు సార్లు ఓడిపోయిన బాధతోటి ఒక్కసారి గెలిపించడం జరిగింది. గెలిపించినప్పటి నుంచి మనకి ఏం చేస్తున్నాం మనం కూడా చూస్తున్నాం. పద్దెనిమిది నెలల కాలం నుంచి మిడ్మానేర్లో ఒక్క రూపాయి ఇచ్చింది లేదు. మనం మనకు కొన్ని ఇళ్ళ డబ్బులు వచ్చినాయి. ఇళ్ళ డబ్బులు వచ్చిన తర్వాత
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై చెల్మెడ, జై చెల్మెడ.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి ఆదేశానుసారం ఎంపీటీసీ పరిధిలో అనుపురం గ్రామంలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో భాగంగా ప్రతి ఎంపీటీసీ అని సర్పంచ్ కానీ గెలవాలని చెప్పి ఉద్దేశంతో కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. గతంలో రుద్రవరంలో, సంకపల్లిలో కూడా మీటింగ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రానున్న ఎలక్షన్లలో స్థానిక సంస్థలలో ఖచ్చితంగా గులాబీ జెండా అర్బన్ మండలంలో ఎగరాలి. ఎందుకంటే ఇక్కడున్న సమస్యలు చాలా సమస్యలు, మధ్యమైన సమస్యలు, ఒక్క సమస్య కూడా పద్దెనిమిది పంతొమ్మిది నెలలు నెలలు అవుతుంది అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒక్క సమస్య అంటే ఒక్క సమస్య కూడా ఈ రోజు వరకు కూడా పరిష్కరించలేదు. ఎందుకంటే మేము అధికారంలోకి వస్తే ముప్పు గ్రామ సమస్యలు మూడు నెలల్లో పరిష్కరిస్తామని చెప్పి ఇక్కడ ఏడిసి ఓట్లు భిక్షం అడిగి మరీ గెలిచిన నాయకులు ఈరోజు మధ్యమాన సమస్యలు మీకు గుర్తుకొస్తలేవని చెప్పి అడగడం జరుగుతుంది. ఎందుకంటే ఒక భూమి చెక్కు కానీ, ఒక ఇండ్ల పైసలు కానీ, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఒక పిల్లల చెక్కులు కానీ, మద్య మానేరు సమస్య అంటే ఒక్క చిన్న సమస్య కూడా పరిష్కరించని దశలో ఈ ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఇక్కడ నమ్మి ఓట్లు వేసిన దానికి ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ వంచిస్తుంది. కాబట్టి రానున్న రోజుల్లో ఒక్కసారి మార్పు మార్పు అని మనం ఎంత గోసపడుతున్నామో చూస్తున్నాం. మరొక్కసారి మళ్ళా ఓట్లు వేసి మోసపోవద్దని చెప్పి ఈ అర్బన్ గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన మోసపోతే గోసపోతాం అంటే ఎందుకు ఇప్పుడు ఎంత గోసపడుతున్నామో చూస్తున్నాం, మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఒక్క సమస్యను ఒక సమస్య పరిష్కరిస్తలేరు. కాబట్టి ఈ ప్రభుత్వానికి రానున్న స్థానిక సంస్థలలో ప్రతిదీ కానీ ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ పదకొండు గ్రామాలలో కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థి ఖచ్చితంగా గెలిపించుకుంటాం. అలాగే జెడ్పీటీసీ అయినా ఎంపీ పైన ఖచ్చితంగా ఛేదించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఈ అర్బన్ మండలంలో గులాబీ జెండా ఎగరేసి మా చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారికి ఈ మండలాన్ని కానుక ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.